హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. శుక్రవారం కానీ మంగళవారం కానీ లేదంటే అమావాస్య రోజు కానీ ఇల్లంతా మనం ధూపం వేసుకుంటూ ఉంటాం కదండి. అలా ధూపం వేసుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది పోయి బయటికి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి వారానికి కనీసం ఒక్కసారైనా లేదంటే అమావాస్య కానీ పౌర్ణమి తిథుల్లో కూడా చక్కగా ఇంటి నిండా ధూపం వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు శుక్రవారం కదా ధూపం వేద్దామని చెప్పి ముందు రోజు సాయంత్రం అంతా క్లీన్ చేసి పెట్టేస్తాను కదా, మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈరోజు ఉదయాన్నే ధూపం వేయడానికి అయితే స్టార్ట్ చేశాను. మరి ధూపం వేసే ముందు ఒకసారి ఇంట్లో కాశీ గంగ చల్లుదాం అనుకున్నాను. మొన్న అత్తయ్య మామయ్య వాళ్ళు కాశీ వెళ్ళారు కదండి, అక్కడి నుంచి త్రివేణి సంగమం దగ్గర వాటర్ తీసుకొచ్చారు. అవి తీసుకొచ్చేసరికి కొంచెం ఎర్రగా ఉన్నాయి కానీ ఇప్పుడైతే చక్కగా తేరుకున్నాయండి. వాటిని కొద్దిగా పసుపులో వేసాను, వాటితో పాటు కొంచెం నీళ్లు కూడా కలిపేసి ఈ వాటర్ని మనం ఇంట్లో ఎక్కడైనా చల్లుకోవచ్చండి. ముందుగా అయితే మన మీద చల్లుకోవచ్చు, తర్వాత ఇల్లంతా కూడా చల్లుతున్నాను అనమాట. కాశీ నుంచి నీళ్ళు వచ్చిన తర్వాత నేను అసలు ఇంట్లో చల్లలేదండి. ఇంక ఈరోజు మొత్తం క్లీన్ చేశాను కదా అని ఈరోజు అంతా చల్లుతున్నాను. కాశీ గంగ మనకి పూజ స్టోర్లో కూడా ఈ మధ్య బాగా అమ్ముతున్నారండి. కావాలంటే మనం అక్కడ కూడా తెచ్చుకోవచ్చు. ఇవి ఏంటంటే మనం ఏదైనా పూజలు వ్రతాలు చేసేటప్పుడు కలసంలో కొద్దిగా నీళ్ళని వేస్తారు. లేదంటే ఇలాగా మనకి ఎప్పుడైనా ఇల్లంతా శుద్ధి చేసుకున్నప్పుడు ఈ వాటర్తో చక్కగా ఇంటిని శుద్ధి చేసుకోవచ్చు అనమాట. ఒక్క చుక్క వేసుకుని దాంట్లో మామూలు వాటర్ కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే ఇక ఇంట్లో అంతా చల్లాను, తర్వాత ఇక బయట కూడా చల్లేస్తున్నాను అనమాట. గుమ్మం దగ్గర కానీ మొక్కల దగ్గర కానీ మొత్తం చల్లి పెట్టాను. ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ధూపం వేస్తానన్నాను కదా, వాటి కోసమని ఆవు పిడకలండి ఇవి. ఇవి ముందుసారి నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను అనమాట. అంటే మనకి టెంపుల్లో అమ్ముతూ ఉంటారు అగరబత్తులు, ధూప్ స్టిక్స్ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. వాటితో ఇలాగా పిడకలు కూడా అమ్ముతుంటే ఆవు పిడకలు తెచ్చుకున్నాను ధూపం వేసుకుందామని. మనం మామూలుగా అయితే వారం వారం సాంబ్రాణి కప్స్ అవి పెట్టి ధూపం వేసేసుకుంటూ ఉంటాం కదండి. కానీ ఆవు పిడకతో ధూపం వేయడం వల్ల చాలా మంచిదంట. ఆవు పిడక ఇంట్లో ఇలా కాల్చి ధూపం వేసుకుంటే ఇంకా ఏంటంటే దాని నుంచి వచ్చిన భస్మం ఉంటుంది కదా, అది కూడా మనం నుదుటికి పెట్టుకోవచ్చు. శివుడికి చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని చెప్పి ఈరోజు ఆవు పిడకతోనే వేద్దామని చెప్పి దీన్ని కాల్చుతున్నానండి. ఊర్లో అయితే పొయ్యి మీద కాల్చుతారు కదా, మరి మనకి ఇక్కడ ఏం కుదరదు కాబట్టి ఇలాగ స్టవ్ మీద స్టాండ్ పెట్టేసి దానిపైన పెట్టి కాల్చుతున్నాను. చాలామందికి ఆవు పిడకతో ఇలాగ ధూపం వేసుకోవాలని ఉంటుంది కానీ దాన్ని కాల్చాలంటే నిప్పులు అవి కావాలి కదా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. అలా అవసరం లేకుండానే చక్కగా ఇలా స్టవ్ మీద పెట్టేసి రెండు పక్కలా కాల్చిన తర్వాత ఎర్రగా వస్తుంది కదండి, అప్పుడు మనం ప్లేట్లో వేసేసుకుని దాని మీద సాంబ్రాణి పొడి అది వేసుకుని మనం ఇల్లంతా ధూపం వేసుకోవచ్చు. పొగ కూడా బాగానే వచ్చిందండి, పర్వాలేదు. నేనైతే ఇలాగా ఒక పక్క ఫుల్గా కాల్చాను అనమాట, రెండో సైడ్ కొద్దిగా కాలింది. ఇల్లంతా ధూపం వేసేసరికి అది మొత్తం అంటుకుంది. ఇప్పుడు దీనిపైన నేనైతే కొంచెం ఆవు నెయ్యి వేస్తున్నానండి.
ఆవు నెయ్యి వల్ల ఏంటంటే కొంచెం పొగ ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, అందుకోసమని కొద్దిగా వేసాను. తర్వాత ఇక్కడ నేను సాంబ్రాణి గుగ్గులు ఉంటుంది కదా, అది ఇలాగా పొడి చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాను ఎప్పుడూని. సాంబ్రాణి కప్స్ వేసినా కూడా దాంట్లో కొద్దిగా ఇది కూడా వేస్తానండి. ఇంకా ఆ పొడిని ఈ పిడక మీద వేసాను అనమాట. దీంతో పాటు దీని మీద ఒక రెండు లవంగాలు కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇక ఇదంతా ఇల్లంతా కూడా ఈ ధూపాన్ని వేస్తున్నాను. ఈ dopam వేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోయి పాజిటివ్గా మారుతుంది. అలాగే మనకి dopam వేసిన తర్వాత ఇల్లంతా ఒక మంచి సువాసన వస్తూ ఉంటుందండి. అంటే సాంబ్రాణి గుగ్గులో రెండు కలిపి వేసాం కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇల్లంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం అది కదా, ఇల్లంతా అక్కడక్కడ కొంచెం ముక్క వాసన వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది వెంటిలేషన్ లేకపోతే. ఆ స్మెల్ అనేది కూడా మనకి ఇంట్లో ఉండదండి, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఆవు పిడక దొరకకపోయినా సాంబ్రాణి కప్స్లో కూడా ఇలాగా గుగ్గులం సాంబ్రాణి వేసి dopam వేసుకుంటే చాలా మంచిది, ట్రై చేయండి. దాంతోపాటు ఆవు నెయ్యి కూడా కొద్దిగా వేయండి. అదేంటంటే మనం ఆ వాసన పీల్చినా కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.